ఈరోజు సగ్గుబియ్యం సేమియా పాయసం కాస్తున్నానండి నేను. మామూలుగా తినాలనిపించింది బెల్లంతో. పాలు పొయ్యి మీద పెట్టాను. పాలు ఇలా మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు ఈ సగ్గుబియ్యం వేసేద్దాము. వేసిన వెంటనే కలిపేయాలండి, లేకపోతే ఉండలు కట్టేద్ది. ఇప్పుడు ఈ సేమియా కూడా వేసేద్దాము. చిన్న సగ్గుబియ్యం కదండి, రెండు కలిపి ఉడికిపోతాయి సగ్గుబియ్యం సేమియాలోనే. ఉడకనిద్దాము. ఉడికినాయండి సేమియాలు సగ్గుబియ్యంని. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాము. బెల్లం వేస్తాను కదండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కరగాలండి బెల్లం. అయిపోయిందండి బెల్లంతో సేమియా పాయసం, సగ్గుబియ్యం సేమియా పాయసం అయిపోయింది. వేయించుకున్న జీడిపప్పులు వేసుకుందాము. నేత్త వేయించానండి, చాలా బాగుంటుందండి రుచిగాని. మామూలు పంచదార పంచదార కన్నా బెల్లం పాయసం బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది కదండి, షుగర్ అది ఉన్న వాళ్ళు తినొచ్చు.